ఓం మహాగణపతే నమః. మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు, వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా మనకి ఆరు గ్రహాలు, షష్ఠకూటమి ఆరు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. అంటే మార్చి ముప్పైవ తేదీ ఆదివారము మనకు ఆరు గ్రహాలు మీనరాశిలో ఉంటాయి. ఇక ఆదివారము సాయంత్రము చంద్రుడు మనకు మేషరాశిలో సంచారం చేస్తాడు. కాబట్టి ఈ వారం మొత్తము ఐదు గ్రహాలు, అంటే ఆదివారం తప్ప సోమవారం నుంచి మిగతా శనివారం వరకు ఐదు గ్రహాలు, అంటే పంచగ్రహ కూటమి అనేది మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక రవి, బుధుడు, శుక్రుడు, రాహు ఈ నాలుగు గ్రహాలు, వీటితో పాటుగా శని, మనకి ఈ ఈ ఐదు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో సంచారము అనేది జరుగుతుంది. ఇక కేతు వచ్చేసి మనకు కన్య రాశిలో సంచారం. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం గమనించినట్టయితే, చంద్రుడు ఈ వారంలో ముఖ్యంగా మీనరాశిలోను, మేషరాశిలోను, వృషభ రాశిలోను, అదేవిధంగా మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఇక నక్షత్రాలు కనుక మనం చూసుకున్నట్టయితే రేవతి నక్షత్రము, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు ఈ నక్షత్రాలలో చంద్రుని యొక్క సంచ సంచారం ముఖ్యంగా ఈ వారం రోజుల్లో ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో కనుక మనం చూసినట్టయితే కుంభరాశి వారికి కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలే అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా వీరికి ఆదివారము కాస్త ఖర్చులు అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తిలో కూడా కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి. పనికి తగినటువంటి ప్రశంసలు అందకపోవడము, మీకు సహోద్యోగుల నుంచి సహాయ సహకారాలు అందకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ ఆదివారము అనేది మీకు గోచరిస్తున్నాయి. అయితే ధన నష్టం కనిపిస్తుంది. ఎవరికి అప్పులు ఇవ్వకుండా ఉండడము ఈ ఆదివారం మీకు చెప్పదగినటువంటి సూచన. సోమవారం, మంగళవారం చాలా చక్కగా ఉంటుంది. దగ్గరి ప్రయాణాలు అనుకూలత కనిపిస్తున్నాయి. ఎనర్జెటిక్గా ఉంటారు, సక్సెస్ఫుల్గా ఉంటుంది, ధనలాభం ఉంటుంది. అనుకున్నటువంటి పనులు పూర్తి చేయడము, కార్యసిద్ధి లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. పనుల్లో సక్సెస్, షేర్ మార్కెట్స్లో కూడా సక్సెస్ అనేది మనకి సోమవారము, మంగళవారము ఈ రెండు రోజుల్లో మనకు అధికంగా గోచరిస్తుంది. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. ఆరోగ్యం కూడా మీకు మెరుగుపడేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. అయితే బుధవారము, గురువారము మిస్అండర్స్టాండింగ్స్కి, గొడవలకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన.
బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండండి. మానసికంగా ఏదో బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీకు అంటూ సమయాన్ని కాస్త వెచ్చించుకోండి, తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇతరులపైన నమ్మకము కోల్పోయేటటువంటి అవకాశాలు మనకి బుధవారము, గురువారము ఈ రాశి వారికి, కుంభరాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక శుక్రవారము, శనివారం కూడా పనిలో మీకు శ్రద్ధ తగ్గుతుంది, తద్వారా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రెండు రోజుల్లో పనిలో శ్రద్ధ అనేది పెంచుకోండి, ఫోకస్ చేయండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ప్రేమ వ్యవహారాలు కూడా అంతగా అనుకూలంగా కనిపించడం లేదు. షేర్ మార్కెట్లో కూడా అంతగా అనుకూల అనుకూలత అనేది ఈ రెండు రోజుల్లో కనిపించట్లేదు. ఓవరాల్గా చూసినట్టయితే సోమవారము, మంగళవారము చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మిగతా రోజులు అంటే ఆదివారం ఖర్చు విషయంలో జాగ్రత్త పడడం, బుధ గురువారాల్లో మిస్అండర్స్టాండింగ్స్, గొడవల విషయంలో కాస్త దూరంగా ఉండడము, శుక్ర శనివారాలు ఇన్వెస్ట్మెంట్ విషయాలు దూరంగా ఉండడము, పనిలో ఫోకస్ చేయడము, సంతానానికి సమయాన్ని వెచ్చించడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో. ముఖ్యంగా విష్ణు సహస్రనామాన్ని వినడము లేదా చదవడం వల్ల ఈ వారంలో మనకి కుంభరాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా మీ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ మీకు జన్మజాతకంలో అంతగా అనుకూలమైనటువంటి దశ అంతర్దశలు నడుస్తలేవు, మీకు గోచార రీత్యా కూడా ఇబ్బందిగా ఉంటుంది అని అనుకున్నప్పుడు కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి స్థూలంగా మనకున్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.